అసోసియేట్ అయి ఉన్నారు మీరు? మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారు? ఎవరితో పరిచయం కలిగి ఉన్నారు? అసలు వాళ్ళెవరు, మీరెవరు? వాళ్ళకి మీకు సంబంధం ఏంటి? మీ వ్యక్తిగత విషయాలు వాళ్ళతో పంచుకోవడానికి వాళ్ళెవరు, మీరెవరు? ఫ్రెండ్స్ యాప్లు దేనికి? లోకంలో దరిద్రపు యాప్లు దేనికి? సొంత చెల్లితో మాట్లాడదు, సొంత అక్కతో మాట్లాడదు, చిన్నమ్మ పిల్లలతో మాట్లాడదు, బంధువులతో మాట్లాడదు, పనికి మాలింది. ఎక్కడో ఎవరో ఉంటే ఎవరితో దాంతో మాట్లాడుతుంటుంది. ఎవరు ఫ్రెండ్స్ యాప్ అంటే ఎవరాళ్ళు? సొంత అన్నదమ్ముడితో మాట్లాడు, యదవ నాన్నతో మాట్లాడు, తమ్ముడితో మాట్లాడు. ఎవరో జులాయి కుర్రాలతో పోసుకోలు మాటలు మాట్లాడుతుంటాడు యాప్ల్లో కూర్చొని. ఎవరు వాళ్ళెవరు, మీరెవరు? వాడికి మీకు సంబంధం, దానికి మీకు సంబంధం ఏంటి? ఎవరితో మీ అసోసియేషన్? పూర్తి చేయండి, పూర్తి చేయండి. దుష్టుల ఆలోచన చొప్పున, పాపుల మార్గమున, అపహాసకులు కూర్చుండే చోట చెప్పాడా? దేవుని వాక్యం చెప్తుందా? చెప్తుందా? యాభై ఏళ్ల క్రితం యాభై ఏళ్ల క్రితం పిఎల్ పరంజ్యోతి గారు పిఎల్ పరంజ్యోతి గారు మొదటి కీర్తన కోసం బోల్డన్ని వర్తమానాలు చెప్పారు. ఆయన ఒక వర్తమానం ఏంటో తెలుసా? నీవు ఫలించే చెట్టువా, ఎగిరిపోయే పొట్టువా? ఇట్లా. ఇంకో వర్తమానం ఏంటో తెలుసా? ఒక క్రైస్తవుడు ఒక క్రైస్తవుడు మొదటి కీర్తన మొదటి వాక్యాన్ని నిక్కచ్చిగా పాటిస్తే వాడు పరలోకానికి వెళ్తాడు. మొదటి కీర్తన అంతా కాదు, మొదటి కీర్తన మొదటి వాక్యం ఏమనుంది అక్కడ? దుష్టుల ఆ ఆలోచన ప్రకారం వెళ్ళి కదా పళ్ళు రాలు కొట్టుకుంది, పాపుల మార్గమున నిలిచి కదా కాళ్ళు ఎరగొట్టించుకుంది, అపహాసకులు కూర్చుండే చోట అందుకు కదా ఆ ఘాటి కింద కట్టేసింది నిన్ను. ఒక ఆత్మీయుడు ఈ మూడు కనుక తప్పించుకుంటే ఇక నెక్స్ట్ బై ఏంటి? దేవుని వాక్యాన్ని ధ్యానించడమే. Very simple.